మిత్రులందరికీ saradaga oka pata oka mata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను తీసుకున్న అంశం, మనం చుట్టాలింటికి వెళ్ళినప్పుడు, అంటే మనం అంటే మనం ఆడవాళ్ళం, ఆడవాళ్ళం చుట్టాలింటికేనో అక్కింటికో అన్నయ్య ఇంటికో ఎవరింటికోనా ఎవరింటికైనా మనం వెళ్ళి ఓ రెండు రోజులు ఉంటే మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి అన్న దాని గురించి. ఎందుకంటే ఇది ఆడవాళ్ళకి చాలా కొంచెం చిన్న ప్రాబ్లం అనే చెప్పాలి. ఎందుకంటే నలుగురు వచ్చినప్పుడు పాపం ఆ ఇంటి గృహిణి ఏదో అందరికీ మంచిగా చేసి పెట్టాలని చాలా తాపత్రయపడిపోతూ ఉంటుంది గృహిణి. ఏ మనసులో చేయాలని కోరిక అయితే ఉంటుంది, కానీ మరి ఒంట్లో ఓపిక కూడా సహకరించాలి కదా. చిన్నపిల్లలు అయితే పర్వాలేదు, చిన్నపిల్లలకి చేసే వీలు అంత ఒక్కొక్కసారి ఉండదు. అలాంటి వాళ్ళకి ఆ విధంగా సహాయం చేయాలి. మనం కొంచెం పెద్దవాళ్ళైతే వెళ్ళిన వాళ్ళ వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మనం అంటే మన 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 అందరినీ వింటున్న వాళ్ళు కూడా నేను చుట్టాలింటికి వెళ్ళే మన మన చుట్టాలింటికి వెళ్ళే మనుషుల్లో కల్పిస్తున్నాను మిమ్మల్ని కూడా. అందుకే మనం మనం అంటున్నా. మనం ఎవరింటికైనా ఇలా వెళ్తే మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, చక్కగా మనం ఎందుకు వెళ్తాం, వాళ్ళ ఆ సంతోషంగా వాళ్ళతో గడపడానికి, కబుర్లు చెప్పుకోవడానికి, చక్కగా ఎంజాయ్ చేయడానికి కదా. అలాంటప్పుడు ఆ ఇంటి గృహిణి మన కోసం అవి ఇవి చేసి పెట్టడంలో విపరీతంగా శ్రమ పడిపోతుంటే మనం చూస్తూ కూర్చోకూడదు. చూస్తూ అలా మనం మనం కూడా ఏదైనా చేసి చేయి వేసి వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ పని తగ్గించాలి. ఇప్పుడు వాళ్ళు మనకి ఏ అక్కో వదినో అనుకోండి, మనకి దోశలు వేసి పెట్టింది అనుకోండి, తర్వాత వెంటనే మనం నువ్వు కూర్చోమ్మా, నేను నేను నీకు వేసి పెడతాను అనాలి. ఎగ్జాంపుల్ అలాగా. ఏ వాళ్ళు ఏదైనా కో మరి ఎలాగైనా మనం వెళ్ళామంటే ఎక్స్ట్రాలు ఏవో చేస్తారు కదా. దానికోసం అయినా ఒక కూర ఉందనుకోండి, మనం ఒక హెల్ప్ కూర తరిగి పెట్టేయాలి. జస్ట్ వాళ్ళు దానికి రుచి మాత్రం యాడ్ చేసి ఎలా చేయాలో వాళ్ళు చేసుకునేలాగా. అలాగా ఎక్కడో అక్కడ ఎంత వీలైతే అంత సహాయం చేస్తూ ఉండాలి. భోజనాల ఏర్పాట్లు అంటే గబగబా టేబుల్ మీదకి గిన్నెలు చేర్చడం, కంచాలు పెట్టేయడం, మంచినీళ్ళు పెట్టడం, వడ్డనలు చేయడం, ఇలా మనం పనిలో మనం వెళ్ళినందుకు వాళ్ళలో మనము సరదాగా ఎంజాయ్ చేయాలి, వాళ్ళు సరదాగా మన మనం వచ్చామనే విషయాన్ని ఎంజాయ్ చేయాలి. వాళ్ళు ఎంజాయ్ చేయాలంటే వాళ్ళకి విపరీతమైన శ్రమ కలిపి కలిగిపోయి పని చేయలేనితనం వస్తే పాపం వాళ్ళు ఏ ఎంజాయ్ చేస్తారు మనం వెళ్ళేందుకు. సో వాళ్ళు కూడా సరదాగా ఉండి మనం కూడా సరదాగా ఉండి చక్కగా అక్కడ వాతావరణం అంతా ప్లెజెంట్గా హాయిగా ఉండాలంటే మనం కూడా వెళ్ళి పనిలో భాగం పంచుకోవాలి.
మనం ఇంట్లో అంతా చేసుకు చేసుకుని వచ్చి ఇక్కడ హాయిగా కూర్చుందాం అని మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. అలా కూర్చోవాలనుకుంటే అందరూ కలిసి హోటల్కి వెళ్ళి భోంచేయాలి. <laughs> ఏ ఇంట్లో పనితో విసిగిపోయామంటే మనం ఏంటంటే అందరూ కలిసి లేకపోతే ఎక్కడైనా రెండు మూడు రోజులు విహారయాత్రలకు వెళ్ళాలి. అలాంటప్పుడు ఫుల్ రెస్ట్ దొరుకుతుంది. మనం బంధువుల ఇంటికి వెళ్ళి మన వాళ్ళ ఇంటికి వెళ్ళే ఆ బంధువులనే కాదు, మన మన ఇంట్లో కుటుంబ సభ్యులు అక్కింటికో చెల్లెలింటికో అన్నయ్య ఇంటికో ఎవరింటికి వెళ్ళినా మనం వెళ్ళినందుకు వాళ్ళ మీద ఎక్స్ట్రా పని భారం పడకూడదు. ఎందుకంటే పాపం వాళ్ళకి మనకి బోల్డు మర్యాదలు చేసేయాలని కోరుకుంటుంది, దానిలో పాపం చాలా శ్రమ పడిపోతారు. సో వాళ్ళ కోరిక తీరినట్టు ఉండాలి, శ్రమ కూడా ఉండకూడదంటే ఒక ఇంచుమించు సగం భారం మనం పంచుకోవాలి. కొన్ని పనులు మనం చేయగలం. ఇప్పుడు ఏ కూర ఎలా చేయాలో వాళ్ళు వాళ్ళకి మనం మన కోసం ఎలాంటి కూర చేయాలో ఏ రకంగా కూర చేయాలో ఆ ఇంటి గృహిణి ప్లాన్ చేసుకుంటుంది. అది మనం చేయలేం. మనం చేయగలిగింది ఏమిటి? తను చేయాల్సిన కూరకి మనం ఎలా తరిగి పెట్టాలి, కూర ఏ సైజులో తరగాలో కనుక్కుని కూర తరిగి పెట్టేయాలి. టేస్ట్ మాత్రం వాళ్ళది. టేస్ట్ మనం పాపం వాళ్ళు ఏదో మనకి కొత్త కొత్త రుచులు చూపించాలనుకున్నారనుకోండి, అంచేత వాళ్ళకి అవకాశం ఇచ్చేయాలి. అలాగే స మధ్యాహ్నం పొద్దున కాఫీ పెడితే మధ్యాహ్నం పడుకుని లేచాక చాలా అలసిపోయాను టీ పెట్టిస్తానను, అలా ఏదో ఆడవాళ్ళు అలా పని పంచుకుంటుంటే మన మనసుకు కూడా హాయిగా వెళ్ళినందుకు మనకి మనకి ఇబ్బందిగా ఉండదు, వాళ్ళకి ఇబ్బందిగా ఉండదు. మనం అలా చే కాస్త సహాయం చేసామంటే మనకు కూడా తృప్తిగా అనిపిస్తుంది. సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చినట్టుగా అనిపిస్తుంది. కొంతమంది ఉంటారండి, వచ్చి వెళ్ళి అలా కూర్చుంటారు అంతే, అలా వాళ్ళకి అన్నీ అందించాల్సి ఉంటుంది. ఇలా ఇక్కడ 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 పుల్ల తీసి అక్కడ పెట్టరు అని మన తెలుగులో సామెత ఉంది, అలా ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళు తప్పు పట్టలేం, కానీ ఇంట్లో బాగానే చేసుకుంటారు. కానీ వచ్చినప్పుడు అలా సహాయం చేస్తే బాగుంటుంది కదా. పాప ఇంటి ఇల్లాలకి కాస్త శ్రమ తగ్గించినట్టు అవుతుంది. మనం శ్రమ తగ్గిస్తే మనతో చక్కగా వాళ్ళు కూడా నవ్వుతూ హాయిగా మాట్లాడతారు, మనము హాయిగా మాట్లాడుకోవచ్చు. మనకి ఇంటికి వచ్చాక కూడా అరే వాళ్ళకి చక్కగా పనిలో సహాయం చేసామని తృప్తి తృప్తి మనకి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మనం ఇంకోసారి వస్తున్నామన్న వాళ్ళు సంతోషంగా ఆహ్వానించగలుగుతారు. అమ్మో వీళ్ళు వచ్చి కుర్చీలో కూర్చుని అలా అలంకరించుకుని అన్నీ అందించాలి, చేసి పెట్టాలి అంటే మళ్ళీ రెండోసారి మనం వస్తున్నామంటే వాళ్ళకి అబ్బా అనిపిస్తుంది. మరి ఈ పాయింట్ గృహిణి విషయంలో చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. మన మనం ఎక్కడికి వెళ్ళినా మనం చక్కగా ఆ ఇంటి ఇల్లాలతో కలిసిపోయి, అంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు మనం ఇంటి ఇల్లాలతో కలిసిపోయి వీలైనంత వరకు సహాయం చేయడానికి ప్రయత్నించాలి.
ఇది చాలా హెల్తీగా నలుగురు నలుగురు కలుసుకుని అప్పుడప్పుడు కలుసుకుంటూ హెల్తీగా చక్కగా ఆరోగ్యకరంగా మనం ఎంజాయ్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట మన మనం ఇలా ఉంటే. మరి మీరేమంటారో చెప్పండి. మీరు మీ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటారు? ఇలా నేను చెప్పినట్టుగానే ఉంటారా? నేనైతే మాత్రం అలాగే ఉంటానండి. ఏ ఎగ్జాంపుల్ కరెక్ట్గా ఇదే చెప్తున్నా. వాళ్ళు మనకు దోశలు వేసి పెడితే నేను కూర్చో అమ్మా నీకు నేను వేసి పెడతానని వాళ్ళకి వేసి పెడతాను నేను. అలా ఏదైనా దానికి చట్నీ చేయాలనుకున్నాను, దానికి కావాల్సినవన్నీ కట్ చేసి ఇస్తాను. టేబుల్ మీద కంచాలు పెట్టడం, భోజనాలు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అన్నీ గట్టు మీదకి చేర్చడం. మనుషులు ఒకరు ఒకరు ఆప్యాయతలు పంచుకోవాలని ఉంటుంది కానీ శ్రమ మరి శక్తికి మించిన శ్రమ పడలేరు కదా ఎవరైనా. పాపం వాళ్ళకి చేయాలని ఉంటుంది, ఇంటికి వచ్చిన వాళ్ళకి పని చెప్పాలని ఉండదు ఎవరికైనా, కానీ చేయలేరు పాపం. అంత ఇంతమందికి ఒక్కసారి ఎలా చేయగలరు? అదే పాపం చిన్నపిల్లలు అయితే కొంచెం కొంచెం ఉత్సాహంగా చేయగలరేమో. అదే పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, నడి వయసు దాటిన వాళ్ళు, ఇలాగా శ్రమ పంచుకుంటే చక్కగా హాయిగా సంతోషంగా కబుర్లు చెప్పుకుని ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. మరి మీరేమంటారో కామెంట్స్లో చెప్పండి, సరేనా? ఇవాళ టాపిక్ ఇదనమాట.